ఆరోగ్యంగా బరువు తగ్గించి, బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచి, బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ని తొలగించడానికి, ఎముకల్ని ఉక్కులాగా బలంగా ఏర్పడించడానికి, బోన్స్ బాగా స్ట్రాంగ్గా హెల్తీగా అవ్వడానికి కావలసిన కాల్షియము, డైజెషన్ కావాల్సిన ఫైబరు, ప్రోటీన్సు, ఐరను, మెగ్నీషియము ఇవన్నీ బాగా పుష్కలంగా దొరికే ఒక మిల్లెట్తో ఈరోజు హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. మార్నింగ్ మార్నింగే ఇలాంటి బ్రేక్ఫాస్ట్తో స్టార్ట్ చేశారంటే ఆ రోజంతా ఉత్సాహంగా హెల్తీగా ఉండడానికి సహాయపడుతుంది. ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మినపప్పు తీసుకొని వీటిని 1కి 2 సార్లు బాగా కడుక్కోవాలి. మీరు కనుక వీటిని మీ డైట్లో యాడ్ చేసుకున్నారంటే మీ లైఫ్లో వచ్చే చేంజెస్ మీకే తెలుస్తాయి. ఈ విధంగా బాగా కడిగేసుకొని నీళ్లు వేసుకొని వీటినైతే 6 నుంచి 8 గంటల సేపు నానబెట్టుకుందాం. ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల రాగులు, 1 కప్పు బియ్యము, బియ్యం వద్దంటే స్కిప్ చేసేయచ్చు, పావు టీ స్పూన్ అన్ని మెంతులు వేసుకొని 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు వేసి వీటిని కూడా బాగా మిక్స్ చేసుకొని నీళ్లు వేసేసి 1కి 2 సార్లు బాగా కడుక్కోవాలి. రాగులో ఉండే కాల్షియము, ప్రోటీన్సు, అలాగే ఫైబరు చాలా మంచి మనకి బాడీకి కావాల్సిన బెనిఫిట్స్ అయితే దొరుకుతాయి అన్నట్టు వీటిని డైట్లో యాడ్ చేసుకోవడం వల్ల. ఈ విధంగా బాగా కడిగేసుకొని నీళ్లు వేసేసి వీటిని కూడా 6 నుంచి 8 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఒక 6 గంటల తర్వాత చూస్తే చక్కగా నానిపోయి ఉంటాయండి. మనకి బాగా 8 గంటలు నానబెట్టుకున్నా కూడా చాలా మంచిది అన్నట్టు. ఇప్పుడు వీటిని వాటర్ని పక్కకు వంపేసుకొని, చూసారు కదా రాగులు కూడా చక్కగా నానిపోయినాయి. వాటర్ని పక్కకు వంపేసుకొని మిక్సీ జార్లోకి కొన్ని కొన్ని వేసేసుకుంటూ మిక్సీ అయితే పట్టుకోవాలి. కావాలంటే గ్రైండర్లో వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. పిండి బాగా స్మూత్గా మెత్తగా వచ్చేలాగా మిక్సీ పట్టుకుంటే మనకి మిక్సీలో వేసుకున్న పిండితో కూడా చక్కగా రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. నీళ్ళు ఎక్కువ వేసుకోకుండా చూసి వేసుకుంటూ మిక్సీ పట్టుకున్నారంటే పిండి బాగా స్మూత్గా మెత్తగా వస్తుంది. చూడండి, ఒకసారి ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టి తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసేసుకుంటూ పిండి ఈ విధంగా స్మూత్గా వచ్చేలాగా మిక్సీ పట్టండి. ఇదే విధంగా రాగులన్నీ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మినపప్పు నానబెట్టింటాం కదా, దాన్ని కూడా సపరేట్గా మిక్సీ పట్టేసుకుందాం. కావాలంటే రెండు మిక్స్ చేసుకొని కూడా మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే ఇలాగా సపరేట్ సపరేట్గా కూడా వేసుకోవచ్చు. ఇలా సపరేట్గా వేసుకోవడం వల్ల మినపప్పు బాగా స్మూత్గా మెత్తగా మిక్సీ పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందన్నట్టు. ఇదైతే ఇంట్లో చిన్న పిల్లల నుంచి పండు ముసలి వారి వరకు అందరూ తినగలిగే రెసిపీస్ అండి. మనకి ఇందులో బాగా డైజెషన్ అవ్వడానికి ఫైబర్ కూడా బాగా ఎక్కువ ఉండడం వల్ల, కాల్షియం బాగా ఎక్కువ ఉండడం వల్ల, ఐరను ఇవన్నీ బాగా పుష్కలంగా ఉండడం వల్ల పిల్లలకి కూడా డైజెషన్ చాలా బాగా అవుతుంది. వాళ్ళ బోన్స్ బాగా హెల్తీగా ఉండడానికి హెల్ప్ అవుతుంది. డైట్లో ఉన్న వారికి, వెయిట్ లాస్లో ఉన్న వారికి అయితే చెప్పక్కర్లేదండి, చాలా మంచిది. పిండి అంతా ఒకసారి బాగా ఈ విధంగా చేత్తో మిక్స్ చేసుకోవాలన్నట్టు.
చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని అయితే నైట్ అంతా పులియడానికి పెట్టేసుకుందాం. పొద్దున కల్లా మనకి పిండి చూసారు కదా ఎంత చక్కగా ఫర్మెంట్ అయిందో. దీన్ని ఇప్పుడు నిదానంగా బాగా మిక్స్ చేసుకుందాం. మీరు ఇదే బ్యాటర్తో చాలా రకాల రెసిపీస్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఈ విధంగా అంతా ఒకసారి ఈవెన్గా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ దోశలకైతే కొద్దిగా థిక్గా అనిపిస్తుంది. ఇంకా ఇడ్లీ, పొంగనాలు ఇలాంటి వాటికైతే కరెక్ట్గా సరిపోయింది అన్నట్టు. ఇప్పుడు నేనైతే ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి కావలసిన బ్యాటర్ అయితే తీసుకుంటా. కావలసినంత బ్యాటర్ తీసుకొని మిగతా బ్యాటర్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే, ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మనకి 2-3 రోజులు కూడా ఇంకా వేరే వేరే టిఫిన్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, కన్సిస్టెన్సీ చూసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని బ్యాటర్ని బాగా మిక్స్ చేసుకుందాం. ఎప్పుడు వైట్ రైస్తో కాకుండా అప్పుడప్పుడు ఇలా మిల్లెట్స్తో ప్రిపేర్ చేసుకొని తినడానికి ట్రై చేయండి. బ్యాటర్ కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా ఉందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పొయ్యి మీద దోశ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా గరిటె బ్యాటర్ వేసుకొని, మీరు ప్లెయిన్గా వేసుకునేటట్టుంటే పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. లేదు ఏమైనా వెజిటేబుల్స్ని యాడ్ చేసుకుంటున్నారనేటట్టుంటే ఈ విధంగా కొద్దిగా మందంగా వేసుకొని నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకోవచ్చు. నేనైతే ఈరోజు బీట్రూట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సన్నగా స్లైసెస్ లాగా కట్ చేశాను. పైన ఈ విధంగా కావాల్సినన్ని సెట్ చేసుకొని లైట్గా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని బాగా కాల్చుకున్నామంటే ఎర్రగా సరిపోతుంది. పైన మూత క్లోజ్ చేసుకొని కాల్చుకుంటే మనకి పైన బీట్రూట్ కూడా లైట్గా కొద్దిగా స్టీమ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అన్నట్టు. పైన అయితే మూత క్లోజ్ చేసుకుంటున్నా నేను. మనకి నచ్చినట్టు వేసుకోవచ్చండి. సెట్ దోశల్లాగా బన్ దోశలు అంటాం కదా, ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. లేదా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా మంచిగా పెనాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకున్నామంటే హెల్దీగా మనకి కాల్షియం రిచ్ బీట్రూట్ దోశ అయితే రెడీ అయిపోయింది. బీట్రూట్లో కూడా మనకి బాడీకి కావాల్సినంత ప్రోటీన్స్ అయితే దొరుకుతాయి అన్నట్టు. ఇందులో వీటిని తినడం వల్ల మనకి కావాల్సినంత బ్రెడ్ కూడా పడుతుంది. చూడ్డానికి కూడా డిఫరెంట్గా ఉండడం వల్ల పిల్లలు కూడా చాలా బాగా లైక్ చేస్తారు. మరి మీకైతే ఈ రెసిపీ నచ్చిందనుకుంటున్నా. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కనిపించిందో మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళొక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వస్తా.